హలో అండి, welcome back to our channel. చాలామంది రేషన్ కార్డుకి ఈకేవైసీని కంప్లీట్ చేయట్లేదు. కంప్లీట్ చేయకపోతే ఏమవుతుంది, ఎలా కంప్లీట్ చేసుకోవాలని చెప్పేసి అయితే నేను ఈ వీడియోలో క్లారిటీగా చెప్తాను. దానికోసం ఎవరైతే మన ఛానల్ని కొత్తగా చూస్తున్నారో ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేసేయండి. ఇక్కడ చూసుకున్నట్లయితే మీరు ఖచ్చితంగా అయితే రేషన్ కార్డు అనేది ekyc కంప్లీట్ చేసుకోవాలి. చేయకపోతే ఖచ్చితంగా మీ రేషన్ కార్డు అయితే తొలగించే ఛాన్స్ అయితే ఉంది. ఎందుకంటే చాలా కొంతమంది అయితే డూప్లికేట్ ఉన్నాయి అనమాట. అంటే అర్హులు కాని వారికి కూడా రేషన్ కార్డ్స్ అయితే ఉన్నాయో అవి తీసేయాలని చెప్పేసి అయితే గవర్నమెంట్ అయితే కసరత్తు చేస్తుంది. ఖచ్చితంగా మీరు ekyc చేసుకుంటే మీకు ఎలాంటి ప్రాబ్లం ఉండదు. మెయిన్ వచ్చేసి ఇక్కడ కొన్ని నకిలీ డూప్లికేట్ కార్డులు అయితే ఉన్నాయో అవి తీసేయాలని చెప్పేసి అయితే నిర్ణయించుకుంది ప్రభుత్వం. దానికోసం అయితే ఖచ్చితంగా అయితే ekyc చేసుకోవాలి. ఇక్కడ చూసుకున్నట్లయితే ekyc ఎవరు చేసుకోవాలి, ఎలా చేసుకోవాలని చెప్పేసి అయితే నేను చెప్తాను. ఇక్కడ మనకు వచ్చేసి రెండు ప్రాసెస్ అనమాట. ekyc అనేది ఆన్లైన్ ప్రాసెస్ ఉంటుంది, ఇంకోటి వచ్చేసి మనకి ఆఫ్లైన్ ప్రాసెస్ ఉంటుంది. ఆన్లైన్ అంటే ఏం లేదండి, మీ మొబైల్లోనే చేసుకోవచ్చు, ఇంట్లో నుంచి చేసుకోవచ్చు. ఎలాగంటే ఇక్కడ మేరా కేవైసీ అని చెప్పేసి ఒక యాప్ ఉంటుంది, లేదా ఆధార్ ఫేస్ ఐడి అని చెప్పేసి యాప్ ఉంటుంది. ఈ యాప్లలో మీరు ఏం చేయాలంటే ఇక్కడ అందులో యాప్ యాప్ ఓపెన్ చేసి మీ రేషన్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేసినట్లయితే దానికి సంబంధించిన మొబైల్ నెంబర్ కూడా అడుగుతుంది. ఆ నెంబర్ కొట్టగానే మీరు అలాగే మళ్ళీ ఆధార్ కార్డు ఆధార్ కార్డు ద్వారా కొట్టవచ్చు, మీ రేషన్ కార్డు నెంబర్తో అయినా కొట్టవచ్చు. దానికి మొబైల్ నెంబర్ ఏదైతే లింక్ ఉందో ఆధార్ కార్డుకి ఆ నెంబర్కి అయితే ఖచ్చితంగా ఓటీపీ పోద్ది. ఆ ఓటీపీ పోగానే మీరైతే అందులో ఎంటర్ చేయాలి. ఆ ఓటీపీ ఎంటర్ చేసినాక సక్సెస్ఫుల్లీ కంప్లీట్ అని చెప్పి చూపిస్తుంది. మనకి నెక్స్ట్ వచ్చేసి ఆఫ్లైన్ ప్రాసెస్ వచ్చేసి మనకి ఇక్కడ మీరు మీ దగ్గరలో ఉన్న మీ సేవ కానీ డీలర్లు మీ రేషన్ షాప్లో దగ్గర పోయినా వాళ్ళ దగ్గర పోయినా కానీ వాళ్ళు చేస్తారండి. ఇక్కడ చూసుకున్నట్లయితే ఆధారు లేదా రేషన్ కార్డు తీసుకెళ్ళండి, ఆటోమేటిక్గా మీరు ఆ నెంబర్ చెప్పినట్లయితే మీరు వాళ్ళు చేస్తారనమాట. అప్పటికప్పుడు ఫింగర్ ప్రింట్ ద్వారా చేస్తారు. మెయిన్ వచ్చేసి రేషన్ ఎవరైతే రేషన్ ఇస్తారో వాళ్ళ దగ్గర ఉన్న మిషన్లనే చేస్తారనమాట. మీరు ఒకవేళ మీరు ఫోన్లో చేసుకోకపోతే మీ ఆన్లైన్ సెంటర్కి వెళ్తే మీ సేవ వాళ్ళు చేస్తారు, ఏ నెట్ సెంటర్కి వెళ్ళి చేస్తారు. కాకపోతే మీరు ఫోన్లో చేసుకోవడం ఇబ్బంది అవుతుంది అంటే ఒకసారి నాకు కింద కామెంట్లో మెన్షన్ చేయండి, నేను ఖచ్చితంగా దానిపై వీడియో చేస్తాను, ఎలా చేసుకోవాలి అని చెప్పేసి ఒక స్టెప్ బై స్టెప్ ప్రాసెస్ అనేది చెప్తాను. ఖచ్చితంగా అయితే మీరు చేసుకుంటారని నేను అనుకుంటున్నాను. ఎలాంటి డౌట్స్ ఉన్నా కానీ ఒకసారి నా కామెంట్లో మెన్షన్ చేయండి. ఇక్కడ చేయకపోతే ఏమైందని చాలామంది అనుకుంటున్నారు, కానీ చాలా ఖచ్చితంగా అయితే రేషన్ కార్డు తీసే ఛాన్సెస్ అయితే ఉంది, అంటే తొలగించబడతాయి అనమాట ఎవరైతే ekyc చేయరో. ఖచ్చితంగా ఐదు సంవత్సరాలకు ఒకసారి అయితే చేసుకోవాలని చెప్పేసి అయితే ప్రభుత్వం చెప్తుంది. మీరు ఎప్పటికప్పుడు మిస్ కాకుండా చెక్ చేసుకుంటూ ఉండండి, ఎందుకంటే మీ మొబైల్లోనే చేసుకోవచ్చు కాబట్టి పెద్ద ప్రాబ్లమే ఉండదు. ఒక రెండు నిమిషాల పని అనమాట. మీరు ఎలాంటి ఏమంటారు ఎలాంటి ఇబ్బందులు పడకుండా చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ ఎలాంటి ఇబ్బందులైనా ఫేస్ చేస్తే ఖచ్చితంగా కింద కామెంట్లో చెప్పండి, నేనైతే ఎప్పటికప్పుడు స్పందించి దానిపై వీడియో చేస్తాను. ఖచ్చితంగా ఖచ్చితంగా స్టెప్ బై స్టెప్ ప్రాసెస్ అని నీట్గా చెప్తాను మీకోసం.
ఇలాంటి మరిన్ని అప్డేట్స్ అయితే మిస్ కావద్దనుకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన ఛానల్లో రైతులకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ ఎప్పటికప్పుడు అందిస్తుంటాను. అంటే మీకు ఏమైనా పథకాలు, ఏమైనా కొత్త పథకాలు ఏమైనా ఉన్నా కానీ అలాంటి ఎప్పటికప్పుడు చెప్తూ ఉంటాను. నేను ప్రీవియస్ వీడియోలో కూడా చాలామంది డౌట్లు అడిగారు, దానిపై క్లారిటీ ఇచ్చాను అనమాట నేను. ఇక్కడ చూసుకున్నట్లయితే ఖచ్చితంగా అయితే మీకైతే క్లారిటీ అనేది ప్రతి ఒక్క కామెంట్కి అయితే నేను రెస్పాండ్ అయితే అవుతాను. దానికోసం మీరైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేయడం మర్చిపోమాకండి. అలాగే లైక్ చేయండి, అలాగే మీ తోటి మిత్రులకు కూడా షేర్ చేసేయండి. అలాగే మీ వాట్సాప్ గ్రూప్లు ఉంటాయి కదా మీ స్నేహితుల దాంట్లో, అలాంటి వాట్సాప్ గ్రూప్లో షేర్ చేసేయండి. Thank you for watching. Please like, share and subscribe. Thank you.